Hi, welcome to our channel. మరి రీసెంట్గా మనం ఫేస్బుక్ కానీ ఇన్స్టాగ్రామ్ కానీ మరి టీవీ న్యా న్యూస్ ఛానల్స్ చూస్తున్నప్పుడు కొన్ని రాంగ్ ఇన్ఫర్మేషన్ అయితే వెళ్తూ ఉన్నాయి. మరి రెండు వందల నోట్లను రద్దు చేసే కార్యక్రమం జరుగుతుందని కొన్ని పుకార్లు అయితే వస్తున్నాయి. వీటిలో నిజం ఎంత ఉందో అబద్ధం ఎంత ఉందో అనే విషయాన్ని ఇప్పుడైతే చెప్పబోతున్నాను. మరి ఇంతకుముందు మన ఇండియా గవర్నమెంట్ ఇంతకుముందు వెయ్యి పాతగా వెయ్యి రూపాయల నోట్లు రద్దు చేసింది. దాని తర్వాత కొత్త నోట్లు రెండు వందల నోట్లను ఐదు వందల నోట్లను తీసుకొచ్చింది. దాని తర్వాత కొన్ని రోజులకు రీసెంట్గా రెండు వేల నోట్ల రూపాయలను కూడా రద్దు చేయడం జరిగింది. మరి అదేవిధంగా కొందరు కేటుగాళ్ళు పని కట్టుకొని మరీ రెండు వందల నోట్లని రద్దు చేయబోతున్నారు అనే ఇన్ఫర్మేషన్ని బయటకు తీసుకొస్తున్నారు, పుకారు పుట్టిస్తున్నారు. మరి ఎందుకని అంటే రెండు వందల నోట్లని మనం హైదరాబాద్లో చూసాం, జిరాక్స్ మిషన్ ద్వారా దీన్ని చేసి చలామణి చేస్తున్నట్టు మనం వీడియో కూడా చూసాం. మరి అదేవిధంగా మరి దొంగ నోట్ల ప్రక్రియ అనేది ఎంత ప్రభుత్వం ఎంత ప్రయత్నించినా ఆగని ఆగలేనటువంటి పరిస్థితి. మరి రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా క్లియర్గా చెప్పడం జరిగింది, రెండు వందల నోట్ల రూపాయలని నోటుని రద్దు చేయడం లేదు. ఇటువంటి పుకార్లు అయితే వస్తున్నాయి, మీరు ప్రజలు అప్రమత్తంగా ఉండాలి, ఈ ఇన్ఫర్మేషన్ మీరు నమ్మవద్దు. అదేవిధంగా మీరు ఎటువంటి లావాదేవీలు చేసినా జాగ్రత్తగా ఉండండి, డబ్బును సరిచూసుకోండి. ఎందుకంటే మనం ఎంత పని చేసినా మనం దేనితో కొలమానం చేస్తాం అంటే డబ్బుతో కొలమానం చేస్తాం. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ డబ్బులు మన మనకు అందుతున్నాయి, దొంగ నోట్ల ఒరిజినల్ నోట్ల అనే విషయాన్ని మనం తెలుసుకోవాలి. మరి ఈ ఇన్ఫర్మేషన్ మీకు వర్త్ అనిపించినట్లయితే మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.